శుభోదయం మిత్రులందరికీ శుభోదయం. మంచి మాట దైవబాట. సమయమును సద్వినియోగము చేసుకొనుము. మంచి మాట. సమయానికి కొలమానం సంవత్సరాలు గడిచిపోవడం కాదు. ఆ కాలంలో మనం ఏం చేశాం, ఎలా ఉన్నాం, ఏం సాధించామన్నది ముఖ్యం. దైవబాట. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం పదిహేను వచనంలో, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారా? సమయము ఒక విలువైన వరం మరియు మనం దేవుని వాక్యము ద్వారా దానిని ఎలా ఉపయోగించాలనే దాని గురించి పలు వచనాలు ఉన్నాయి. కీర్తనల గ్రంథము తొంభై కీర్తన పన్నెండులో, మాకు జ్ఞానహృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. కొరింథీకి రాసిన మొదటి పత్రిక పదిహేను యాభై ఎనిమిదిలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై యుండుడి అని నొక్కి చెబుతుంది. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ రాసిన ఐదు అధ్యాయం పదిహేను పదహారులో చెప్పిన ఈ సలహా అవసరమైనదా? ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలంటే ఆ ప్రాచీన నగరంలో క్రైస్తవులకు ఎదురైన పరిస్థితులను గురించి తెలిసి ఉండాలి. ఎఫెసు దాని సిరిసంపదలతోపాటు అనైతికతకు, విశృంఖలమైన నేరాలకు, వివిధ అతీంద్రియ శక్తుల కార్యకలాపాలకు పేరుగాంచింది. అంతేకాక సమయాన్ని గురించి అక్కడ ప్రబలంగా ఉన్న తాత్విక నమ్మకాలను అక్కడున్న క్రైస్తవులు ఎదిరించవలసి ఉంది. ఎఫెసులో ఉన్న క్రైస్తవేతరులైన గ్రీకులు సమయము ఒకే దిశలో పయనిస్తుందంటే నమ్మేవారు కాదు. జీవితం అనంతమైన చక్రాల్లో పునరావృతమవుతుందని, ఒక వ్యక్తి తన సమయాన్ని ఒక జీవిత చక్రములో ఖర్చు చేస్తే మరొక జీవిత చక్రములో దాన్ని తిరిగి పొందవచ్చని గ్రీకు తత్వశాస్త్రం వారికి బోధించింది. ఈ విధమైన ఆలోచన సరళి దైవిక తీర్పుతో సహా అనేక సంఘటనలకు సంబంధించిన దేవుని సమయ పట్టికను ఎఫెసులోని క్రైస్తవులు పట్టించుకోకుండా ఉండేలా ఒప్పించి ఉంటుంది. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోమని పౌలు ఇచ్చిన సలహా సముచితమైనది.
పౌలు సమయాన్ని గురించి మామూలు అర్థంలో మాట్లాడటం లేదు. ఆయన ఉపయోగించిన గ్రీకు మాట ఒక నిర్దిష్ట ఉద్దేశానికి నియమించబడిన అనుకూలమైన సమయాన్ని సూచిస్తుంది. మొదటి దశాబ్దపు క్రైస్తవులు అప్పుడు అనుభవిస్తున్న దైవ కృపగల ఆ సమయం ముగియక ముందే, దైవిక కరుణ రక్షణను గురించిన ప్రతిపాదన వెనక్కి తీసుకోబడకముందే వాళ్ళు ఆ సమయాన్ని జ్ఞానయుక్తముగా ఉపయోగించాలని పౌలు వాళ్లకు ఉపదేశించాడు. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదకొండు నుండి పదమూడు వరకు, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం ఆరు నుండి పదకొండు వరకు మనం కూడా అలాంటి అనుకూల సమయంలోనే జీవిస్తున్నాం అని తెలియజేస్తూ ఉంది. మళ్ళీ రాని కృపా సమయాన్ని ఈ లోకం అందించే తాత్కాలిక ఆనందాల వెంట వెళ్ళడం ద్వారా వృధా చేసుకునే బదులు భక్తి, మంచి క్రియలను చేసేందుకు ఉపయోగించి తద్వారా తమ సృష్టికర్త అయిన యెహోవా దేవునితో తమకున్న సంబంధాన్ని బలపరుచుకునే క్రైస్తవులు జ్ఞానవంతులు. రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదకొండు, కీర్తన డెబ్బై మూడు ఇరవై ఎనిమిది, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటి పది చదవండి. దేవుడు మీకు తోడుగా సమయాన్ని పాలించునుగాక. ఆమేన్. God bless you.